అద్వితీయ దేవుని జీవం కలిగిన పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు. వీక్షిస్తున్నటువంటి ప్రియ సంఘ బిడ్డలందరికీ, చేరి వచ్చిన సంఘమునకు ప్రత్యేకమైనటువంటి శుభాది వందనాలు. ప్రియ దేవుని సంఘమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశము, దేవుడిచ్చిన ఈ అద్భుతమైన తలంపును బట్టి దేవునికి కృతజ్ఞతలు. There is a great living stone and can save everyone, those are come on the rock. దేవుడే ఆయన ఆ బండ నుంచి ఇశ్రాయేలీలకు అద్భుతమైనటువంటి దాహాన్ని తీర్చే జలములను ఆ బండలో నుంచి ఇవ్వబడ్డాయి. ఆ బండ ప్రభు అయిన క్రీస్తు అని పౌలు భక్తుడు కొరింథీయ పత్రికలో వ్రాయటం అనేది చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఆ స్టోన్, ఆ రాయి కోసం కొన్ని అద్భుతమైనటువంటి మాటలను మనము చూసినట్లయితే, దేవుడు ఆ యొక్క బండపైన, ఈ బండపైన నా సంఘమును కట్టుదును అని ప్రభువు ప్రియ దేవుని బిడ్డలారా మత్తయి సువార్తలో తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మహిమ కలిగినటువంటి ఈ రాతిని మనము కొన్ని స్థలాలలో ఈ 66 పుస్తకాల్లో మనము చూసినట్లయితే చూడండి, ఆ యొక్క అద్భుతమైనటువంటి దేవుడు మనుషులను కూడా కొన్ని పరిస్థితుల్లో రాళ్లతో, రాయితో పోల్చి ఉన్నాడు. ఇక్కడ మొదటగా 15 అధ్యాయము నిర్గమకాండము, Book of Exodus chapter 15th verse 5, 15:5. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి. ఐగుప్తీయులను గూర్చి ఈ యొక్క Egyptians, they became stone. ఈ అడుగంటిపోయేటువంటి deep water, the bottom of the moveless stone, కదలనటువంటి, ఏమాత్రము కూడా స్పందన లేనటువంటి రాళ్ళుగా దేవుడు చేసి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఎంత బలశాలుగా విర్రవీగేటువంటి ఈ ఇశ్రాయేలీల యొక్క శక్తి ముందు ఓడిపోయేటువంటి వారిగా ఈ యొక్క ఐగుప్తీయులను మట్టి కరిపించే పరిస్థితి. వీరు విర్రవీగారు ఐగుప్తీయులు. అటువంటి ఐగుప్తీయులను దేవుడు ఈ యొక్క పాట పాడుతూ ఉన్నారండి. 15వ అధ్యాయంలో మిర్యాము, అహరోను, మోషే సోదరి పల్లవి ఎత్తగా చక్కగా అందరూ కూడా కలిసి పాడుతున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి అధ్యాయంలో ఇశ్రాయేలు యొక్క పరిస్థితి నిజంగా సంతోషంగా కొనసాగుతూ ఉన్నది. కానీ అక్కడ చూస్తున్నప్పుడు అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి. ఇక్కడేమో అడుగంటిపోయారు అని సెలవిస్తూ ఉన్నాడు. అదే నిర్గమకాండం 15 అధ్యాయము 16వ వచనంలో, యెహోవా నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకుందురు. అక్కడేమో మొదట 5వ వచనంలో అడుగంటిపోయే రాళ్ళుగా ఉన్నారు. ఇక్కడేంటంటే దేవుని బిడ్డలారా అసలు కదలకుందురు అంటున్నాడు. రాతి ఎక్కడైతే పడి ఉంటుందో అది కదలనటువంటి పరిస్థితి, కదలనటువంటి. మొదటగా దేవుడు ఈ గర్వముతో విర్రవీగేటువంటి వ్యక్తులను కదలనటువంటి రాళ్ళుగా ఒక దగ్గర పడేస్తాడు. తర్వాత అక్కడ అడుగంటిపోయే రాయిగా, అడుగును పడిపోయే రాయిగా చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా గతంలో ఇటువంటి గర్వము, ఇటువంటి అహము, ఇటువంటి అనేకమైనటువంటి ఈ నాది ఈ జాతి, నాది ఈ కులము, నాది ఈ మతము అని చెప్పుకునేటువంటి గొప్ప గొప్ప విర్రవీగేటువంటి ఆ యొక్క స్వభావము ఇశ్రాయేలీలు కోసము యేసు ప్రభు మొదట వచ్చినప్పుడు నేను ఇశ్రాయేలు కొరకే వచ్చి ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, అయితే మీరు నన్ను స్తుతించట్లేదు. మీరు నన్ను స్తుతించకపోతే ఇదిగో ఈ రాళ్ళు నన్ను స్తుతిస్తాయని ప్రభు చెప్తూ ఉన్నాడు. రెండవదిగా స్తుతించే రాళ్ళు. మొదటగా వాళ్ళేమో ఈ ఐగుప్తీయులను అడుగంటి రాళ్ళుగా, కదలని రాళ్ళుగా చేస్తే, మనము కూడా అటువంటి భయంకరమైన పరిస్థితిలోనే అన్యులుగా, లోక సంబంధులుగా మనం ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనలను ఇప్పుడు స్తుతించే రాళ్ళుగా దేవుడు చేశాడు. అంటే మనము స్తుతించే రాళ్ళు ఏంటంటే, ప్రైజింగ్ స్టోన్స్ అంటే ఏంటి అర్థం అవ్వట్లేదా? జాగ్రత్తగా ఆలోచించండి. మీరు నన్ను స్తుతించకపోతే ఈ రాళ్ళు నన్ను స్తుతిస్తాయని ప్రభువు అక్కడున్న రాళ్ళను గూర్చి చెప్తూ ఉన్నాడా? మనము కూడా కఠినమైనటువంటి స్వభావము, మన హృదయము రాతి కంటే చూడండి, మరి మనకున్నటువంటి తిక్కన్న ఎర్రన్న ఈ యొక్క పద్యాలు చూస్తాం. రాయి అయినా సరే కరుగునేమో కానీ మనిషి యొక్క హృదయము కరగదు, కఠినమాయెను. కానీ అది కొన్ని సంవత్సరాల ముందు తెలియక రాసినటువంటి పద్యం. తెలుసుకుంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చి కఠినమైన రాళ్ళు వంటి హృదయాన్ని, కఠినమైనటువంటి ఆ యొక్క స్వభావాన్ని సున్నితమైన రాతిగా, సున్నితమైనటువంటి మాంసపు హృదయముగా ఆయన మెత్తనిదిగా చేసేటువంటి గొప్ప దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము గతంలో అయితే కఠినమైన రాళ్ళమే, కానీ ఇప్పుడు స్తుతించే రాళ్ళుగా దేవుడు మనల్ని చేశాడు. ఆరాధించే రాళ్ళుగా, ఆయన సేవించే రాళ్ళుగా. ఇప్పుడు మనము, పేతురు అంటాడు, పేతురు భక్తుడు, మనము సజీవమైన రాళ్ళము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సజీవమైన రాళ్ళు, సజీవమైన రాళ్ళు దేవుని బిడ్డలారా, లివింగ్ స్టోన్స్. మనము సజీవమైనటువంటి రాళ్ళుగా దేవుడు మనల్ని ఎంపిక చేసి ఉన్నాడు. ఇక్కడ స్తుతించే రాళ్ళుగా మన జీవితాలు మార్చాడు, సజీవమైన రాళ్ళుగా ఆయన మనల్ని చేసి ఉన్నాడు. ఏ రాయినైతే ఈ రాతి మీద నా సంఘమును కట్టుదును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి, క్రీస్తుని, ప్రభువుని నువ్వు విసర్జించి 2025 సంవత్సరాలుగా మనము చరిత్రలో ఇంతవరకు ఎవరూ కూడా బ్రతికి ఉండలేదు. ఆయనకు వేరుగా ఉండి ఏది సాధించేవారు ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడా కూడా రాసి పెట్టుకో, ఎవరు క్షేమంగా లేరు. ఆయనను విసర్జిస్తే తృణీకరింపబడినటువంటి రాయే మూలకు తలరాయి. మూలకు తలరాయిగా ఆయనే మూల, అనగా ఆయనే మనకు, మన బ్రతుకులకు ఏదైతే ఎవరైతే విసర్జించుకున్నారో తప్పకుండా ఒకరోజు యేసు ప్రభువే దిక్కు. మూలకు తలరాయి ఆయనే. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట చూడండి ఒకసారి. దేవుని బిడ్డలారా, రోమా పత్రిక 9వ అధ్యాయం చివరి వచనంలో, ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి తొట్రుపడిరి. అడ్డురాయికి తగిలి తొట్రుపడ్డారు. ఎవరి అడ్డురాయి? ఇశ్రాయేలీలో శేషము బ్రతికించబడును అని విర్రవీగుతున్నటువంటి యూదులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యూదుల్ని కఠినపరచబడటానికి, అన్యులమైన మన బ్రతుకులను రక్షించటానికి, అన్యులమైన మన జీవితాలను సంఘములో చేర్చటానికి, మనలను నిత్యత్వానికి తీసుకువెళ్ళటానికి సమాంతరము అనేటువంటి కృప యేసయ్యనందు విశ్వాసము ఉంచుట వలన ఈ రాళ్ళు నన్ను స్తుతిస్తాయి అన్నాడు కదా. ఆ ప్రవచనము ఈరోజు మన జీవితాల్లో అది నెరవేరి ఉన్నది.
నిజానికి శరీర సంబంధంగా మనం యూదులము కాదు, మనము ఇశ్రాయేలులము కాదు. క్రైస్తవులందరూ కూడా క్రీస్తునందు విశ్వాసము ఉంచటం వలన శేషమైనటువంటి ఆ యొక్క యూదుల్లోకి చేర్చే కృప వారిని పక్కన పెట్టాడు, బయట ఉన్నటువంటి మనల్ని లోపట పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకమును ప్రేమించడం ఏంటండి? దేవుడు పరలోకమును ప్రేమించినంటే బాగుండు, కానీ దేవుడు లోకమును అనగా ఆ లోకములో ఉన్నటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలు ఉన్నారు, ఆయన పిల్లలు ఉన్నారు. ఈ లోకంలో మనం ఉన్నాం, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు మన జీవితాల్లో ఎటువంటి రాయిగా నీవు నీ బ్రతుకును ముగించాలనుకుంటూ ఉన్నావు? అడుగంటి రాయిగా యొక్క దేవుని బిడ్డలారా ఐగుప్తీయులు కనిపిస్తూ ఉన్నారు, కదలని రాయిగా కనిపిస్తూ ఉన్నారు. కానీ మనము కదలని రాళ్ళము కాదు, అడుగంటి రాళ్ళము అంతకంటే కాదు. కానీ మనం ఎవరమంటే మనము సజీవమైన రాళ్ళము, స్తుతించే రాళ్ళము. ఈ యొక్క కృప నువ్వు పొందుకోవాలంటే ప్రభువుని నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించాలి. అప్పుడే నీ జీవితంలో నిజమైనటువంటి మానవ జీవితానికి ఒక పరమార్థం అనేది చివరికి నీ జీవితంలో ఇతరులకి మిగల్చగలవు. లేదంటే వారు ఆ రాయికి ఏమయ్యారండి? వారు అడ్డురాయి తగిలి తొట్టుపడిరి. నువ్వు ఎక్కడికి వెళ్ళాలని, ఏం చేయాలన్నా ఈ లోకంలో కొద్ది కాలమే. తప్పకుండా ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ఒప్పుకొనునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభువుకు మన జీవితాలు అప్పగించుకున్నప్పుడే మన హృదయాలు సంతోషం, ఆనందము, నిత్యత్వము, సమాధానము అన్నీ కూడా మనం అనుభవించగలం దేవుని బిడ్డలారా. కాబట్టి క్రీస్తుకు నీ హృదయాన్ని అప్పగించు. అద్భుతమైనటువంటి ప్రభువు ఆయన మన జీవితంలో చేసే చాలా శ్రేష్టమైనటువంటి ఆ యొక్క నిత్యత్వంలో ఆయన మన కొరకు సిద్ధపరిచి ఉంచి ఉన్నారు. అందులో మనం ప్రవేశించాలంటే మొదట భూమి మీదే మనము ఆ పరలోకాన్ని అనుభవించాలి, ప్రభు ఇచ్చే రక్షణ అనుభవించాలి. ఈ యొక్క మన జీవితాలు చాలా రాళ్ళు చూడండి, ఆ యొక్క ఏటి ఒడ్డున ఆ నదుల ప్రవాహానికి, తుఫాన్లకు, గాలులకు, అనేకమైన తాకిడిలకు, దెబ్బలకు ఆ రాళ్ళు, ఆ నీటి అంచున ఒడ్డున ఉన్నటువంటి రాళ్ళు కొన్ని వందల సంవత్సరాలకు అవి ఒక రూపము, ఒక అందమైనటువంటి ఒక దేవుని బిడ్డలారా, అవి ఒక చాలా చూడటానికి ఇష్టపడేటువంటి రాళ్ళుగా, కరుకుగా ఉన్నటువంటి ఆ ఏటి ఒడ్డున రాళ్ళు రూపము లేక ఒక దిమ్మలుగా అసలు ఏమాత్రము కూడా లేనటువంటి ఆ రాళ్ళను ఈ నీటి ప్రవాహానికి ఎంత అద్భుతంగా అవి సుందరంగా ఆ నీటి దెబ్బలకు, ప్రవాహానికి అవి ఒక మనం ఇష్టపడేటువంటి షేప్లోకి వచ్చి ఉన్నాయి. మరి ఈరోజు వాక్యము, దేవుని యొక్క మాటలు, ఈ ఉపదేశము, ప్రవాహము నీ హృదయాన్ని చెక్కగలుగుతుందా? చాలామంది విని వదిలేసేవారిగా ఉన్నప్పుడు, అవి తీసుకోలేనప్పుడు ఎన్ని వర్తమానాలు విన్నా వారి హృదయాలు కఠినమే. ఎన్ని తరాల్లో ఫరోలు ఉన్నారు కానీ మోషే కాలంలో ఉండేటువంటి ఫరో మాత్రం కఠినుడండి. యోసేపు కాలంలో ఉన్న ఫరో చాలా అద్భుతంగా యోసేపు ఆ కలభావం చెప్తే చక్కగా నమ్మాడు. నువ్వు చెప్పే ఈ కాలం నిజమా అబద్ధమా, ఆ యొక్క బలహీనమైన వెన్నెలు, బలహీనమైనటువంటి ఆ యొక్క ఆవులు, ఇవి బయటికి వస్తున్నప్పుడు అవి బలహీనమైనవి, బలం కలిగిన వాటిని మింగివేయడం ఏంటి, ఈ కథ భావము ఇదా అని ఎక్కడా కూడా అపనమ్మిక ఉంచకుండా దాన్ని నిజంగా నమ్మాడు. కానీ తర్వాత వచ్చే ఫరోలు చూడండి, ఈ ఫరో చూడండి, ఈ ఫరో హృదయము కఠినమైనది. ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? అడుగంటిపోయే నీ జీవితానికి, కదలనేటువంటి నీ జీవితానికి ఇంకా అలా ఉంటే అడ్డుగా ఈయన ఉంటాడు. అలా మన జీవితాలు కాకుండా ప్రభువుకు అప్పగించుకొని ప్రభు చిత్తాన్ని చేద్దాం. నిజమైనటువంటి జీవితానికి సార్థకాన్ని మనము కలిగిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, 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 ఆమేన్.